భిక్షాటన అనేది ఎప్పటి నుండో ఉంది కాబట్టి అది ఒప్పుకోవచ్చు. కానీ సెక్స్ అనేది వృత్తి అనేది చెప్తున్నారు కదా, అది ఎందుకు వృత్తిగా దాన్నే ఎందుకు ఎంచుకోవాలి?
హ్మ్.
ఇప్పుడు భిక్షాటన చేస్తున్నారు, భిక్షాటన చేసే ట్రాన్స్జెండర్స్ లో కొంతమందికి కోట్ల ఆస్తి కూడా ఉంది, అవునా?
ఆ! అవును.
మరి అయినా సరే వాళ్ళు భిక్షాటన ఆపరు, కంటిన్యూ చేస్తూనే ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే మేము బతకాలి అంటారు. కానీ వెనకాల చూస్తే కోట్ల ఆస్తి ఉంటుంది.
హ్మ్.
సె*క్స్ వర్క్ చేసుకునే వాళ్ళలో కూడా కొంతమందికి ఆస్తి ఉంది.
హ్మ్.
సో అది వృత్తి కాదు.
హ్మ్.
ఏంటి, ఎందుకు దీన్ని వృత్తిగా ఎందుకు చెప్పుకుంటున్నారు?
నేను అన నేను వృత్తి అనట్లే. ఇది ఏదే ముందు నుంచి అలవాటు ఉంది కాబట్టి ఇట్లా ఉంది అమ్మ నేను చెప్తున్నా.
అలవాట్లో ఉంది కాబట్టి చేస్తున్నారు. కొత్తగా వచ్చే ట్రాన్స్జెండర్లకి ఏం నేర్పిస్తారు?
ఎవరు?
మీ ఇప్పుడు నార్మల్గా మీ ట్రాన్స్జెండర్లోనే ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చే ట్రాన్స్జెండర్స్కి కూడా మీరు ఇదే చేసుకోవాలి.
హ్మ్. ఇప్పుడు వాళ్ళ వల్లనే మా మాకు చెడ్డ పేరొస్తుంది. వాళ్ళ వల్లనే ఎక్కువైపోతున్నాయి ఇలాంటి సె*క్స్ వర్క్. అసలు ఇప్పుడు వచ్చేటోళ్ళందరూ అసలైన ట్రాన్స్‌జెండర్స్ కాదు, నకిలీ వాళ్ళు చాలా మంది. సో, చాలా మందిలో బియ్యంలో, ఉప్పులో కల్తీ ఎట్లుందో సో, మా దాంట్లో కూడా కల్తీ అట్లే ఉంది.
మరి ఆ కల్తీని ఎట్లా నిర్మూలిస్తారు? ఎట్లా ఎండ్ చేస్తారు వాళ్ళని? ఇప్పుడు ఫేక్ వాళ్ళు రాకుండా
ఎండ్ చేసేకి లేదు. అదొక మా అదొక మాఫియా లాగా అయిపోయింది. మళ్ళీ ఆడవాళ్ళు కూడా మా దాంట్లో వచ్చి చప్పట్లు కొట్టి ట్రైన్‌లో అడుక్కుంటా అంటే మరి మేము ఏం చేయాలి? వీడియో చూపిమంటారా? సో, ఆడవాళ్ళు కూడా వచ్చి ఆహ్, సేమ్ ఆ ట్రాన్స్‌జెండర్ లాగా ఆహ్, గంభీరంగా ఎట్లయితే తయారవుతారో అట్లా తయారై డబ్బులు అడుక్కుంటున్నారు. మళ్ళీ మగవాళ్ళు కూడా చీరలు కట్టుకొని అడుక్కుంటున్నారు. అసలు మేము ఎవరిని ఆపగలం చెప్పండి? మహిళల్ని ఆపగలమా? అబ్బాయిల్ని ఆపగలమా? నకిలీ వాళ్ళని ఆపగలమా మేము?
జాబ్స్ కావాలా, భిక్షాటన కావాలా?
ఏ ఏది ఈ జాబ్ కావాలి, భిక్షాటన కావాలంటే జాబే కావాలి. ఇప్పుడు నాకు
అప్పుడు గవర్నమెంట్ని ఏం అడగాలి మీరు?
ఏంది?
గవర్నమెంట్కి మీరు దేనికోసం ఫైట్ చేయాలి?
హ్మ్. మేము చేస్తున్నాం కదా బేబీ, మీకు తెలియకపోవచ్చేమో. సో, మేము నేను సిక్స్ ఇయర్స్ ను నేను సిక్స్, సెవెన్ ఇయర్స్ నుంచి పోరాడుతూనే ఉన్నాను. ఇప్పుడేంటంటే నేను ఎంత మాట్లాడుతున్నా, నేను ఎంత చేసినా గానీ మాకు ట్రాన్స్ కమ్యూ అదే ఒక ఆడది ఒక ఆడది బతుకుతూ ఒక ఆడది మంచిగుంటే ఇంకో ఆడది ఓర్వలేనట్టు మాకు ఆ ట్రాన్స్ కమ్యూనిటీలో కూడా నేను మాట్లాడుతూ కొంతమంది ఓర్వలేని వాళ్ళున్నారు. ఎందుకు?
దేనికి?
ఎందుకు అది చెప్తున్నా గదా! ఏం వాళ్ళకి మంటనో లేకపోతే నన్ను చూస్తే మరి ఈర్ష్యనో నాకు తెలీదు గానీ, సో, ఎవరి జీవితం వాళ్ళు గదా! నేను ఎన్ నేను పోరాడుతూనే ఉన్నాను. మాకు మాకు జాబులు కావాలి, ఇప్పియండి, చెయ్యండి అని. సో, తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ట్రాఫిక్ పోలీస్ జాబులు ఇస్తున్నారు. ఆంధ్రాలో పింఛన్ ఇస్తున్నారు. సో, నాకైతే జాబ్ రాదనుకోండి. ఏదో ఒక బిజినెస్ పెట్టుకోవాల్సిందే. సో, జాబ్ రావాలంటే టెన్త్ సర్టిఫికేట్ రావాలి. సో, మనకంత లేదు కాబట్టి అంతే.
సో బిజినెస్ చేయాలి అనుకుంటున్నారా?
ఫ్యూచర్‌లో హోటల్ నేను హోటల్‌లో అనంతపురం సుజాత హోటల్‌లో ఫేమస్ హోటల్ క్లీనింగ్ కాడ నుంచి చాయ్ చేసే వరకు, దోసేసే వరకు, దోస తీసి మాస్టర్ వరకు నేను పది నిమిషాలు ఇరవై రకాల వంటలు చేసి పెడతా. షాక్ అయిపోతారు. మాస్టర్ నేను ఇంట్లో నేను పెట్టుకుంటూ దోసలేసుకొని బతుకుంటే ఏముంది? రోజు మూడు వందలు రాని, రెండు వందలు రాని.
మరి ఎందుకని ఇంకా స్టార్ట్ చేయలేకపోయారు?
చేయలేకపోయారంటే స టైం సందర్భం వస్తుందమ్మా.
ఓకే. కానీ భిక్షాటన చేసుకోవడము పది మందితో మాటలనుకునే కంటే మీ సొంతంగా మీరు బిజినెస్ చేసుకోవడం ఇంకా మంచిది కదా!
వస్తది. ఆ! అవును.
మరెందుకని ఇంకా ఈ బాటలో నడవాలనుకోవట్లేదు? బిజినెస్ చెయ్యాలి అనుకోవట్లేదు. భిక్షాటనకే ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు?
ఇప్పుడు నేను అందంగా ఉన్నా అంతే. చదువు, గిదువు, గిదువు ఏం దెబ్బెబ్బెబ్బె మాట చెప్తాను. ఎవరైనా చూస్తే మాధురి నిన్న ఒక ఆయన, అమ్మ మీరు చదువుకున్నారు మంచి, నేను చదువుకోలేదయ్యా, దేవుడిచ్చిందయ్యా. సో అదే తెలుసు. సో ఇప్పుడు నేను ఇంతున్నా, నేను చెయ్యి చాపి అడుగుతున్నానంటే సో నాకు వెనక నాకు సరైన నాకు అంటే ఒక బిజినెస్ పెట్టుకోవడానికి డబ్బులు లేకనో, లేకపోతే నేను ఏదైనా జాబ్ అప్లై చేస్తే నా దగ్గర సర్టిఫికేట్ పర్ఫెక్ట్ లేకనో, లేక నేను వెళ్తున్నా. సో ఎవరు మీడియా ముందర వచ్చి చెప్పుకోరు నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని. సో నేనేంటంటే ఎప్పుడన్నా కానీ రేపొద్దున ఇప్పుడు యవ్వనము వయస్సు ఒకేలాగా ఉంటుందమ్మా? ఉండదు కదా.
ఉండదు.
మాలో పది సంవత్సరాలకు ఒకసారి చేంజ్ అవుతూనే ఉంటుంది మన బాడీ లాంగ్వేజ్ కానీ మన చర్మం కానీ. సో రాబోయే రోజులు ఏదన్నా అని అట్లా.
ఎంత సంపాదిస్తారు నార్మల్‌గా భిక్షాటన చేస్తూ మీరు నెలకి?
నేను భిక్షాటనకి వెళ్ళాను మా భిక్ష భిక్షాటన వెళ్ళగానే నేను ఓపెనింగ్స్కి వెళ్తా.
ఓపెనింగ్స్‌కి. ఎంత వరకొస్తది నెలకి మీకు?
ఓపెనింగ్స్ వస్తుందమ్మా. ఒకరోజు ఒకరోజు రావచ్చు, ఒకరోజు రాకపోవచ్చు.
ఓకే. మరి సరిపోతుందా మీ నెల సంపాదన?
నాకు సరిపోతుంది. నేను న్యాయంగా బతుకుతాను తల్లి. నాకు అందంగా న్యాయంగా అప్పుడప్పుడు భిక్షాటన వెళ్తా, న్యాయంగా బతుకుతా, నాకు వచ్చింది చాలు. న్యాయంగా బతికేవాడు రూపాయి వచ్చినా చాలు, అన్యాయంగా పోయినా లక్ష వచ్చినా కానీ.
నార్మల్‌గా అన్ని నెలల్లోనూ ఓపెనింగ్స్ అనేవి ఉండవు.
అవును
అవునా? కొన్ని నెలల్లో అసలు ముహూర్తాలుండవు.
అవును.
మరి అప్పుడెలా మేనేజ్ జేస్తారు?
అప్పుడా నాకు ఓపిక ఉంటే భిక్షాటనకి వెళ్తా, ఆరోగ్యం మంచిదని వెళ్తా, అంటే వాకింగ్ చేసినట్టు ఉంటుంది.
హ్మ్. వాకింగ్ జేసినట్టు.
ఎందుకంటే నాకు ఖర్చులు ఉంటాయి కదా. సో నేను ఇంట్లో ఉంటే నేను వేసుకున్న బట్టలు ఏదైనా షూటింగ్స్ అవి ఇవి ఇలా కాస్ట్యూమ్స్ కొనుక్కుంటా, మళ్ళీ యాత్రకి సగం డబ్బులు. సో నేను నా ఫ్యామిలీకి నేను మంచి చెడ్డ నా ఇంటి రెంట్ పదివేలు అవన్నీ ఉంటాయి కదా. సో కా డబ్బు కావాలి, మనం ఏం చేయగలము? కొంతమంది దొంగతనాలు చేసి బతుకుతున్నారు, కొంతమంది చైన్ స్నాచింగ్ చేసి బతుకుతే మేము అలా బతకట్లేదు కదా. సో అడుక్కొని నలుగురిలో కనబడేటట్లు అడుక్కొని బతుకుతున్నాం, దొంగతనంగా చీకటిగా చేయట్లే. ఎవరో చేసిన పనికి అది మేమే చేసామని కరెక్ట్ కాదు.
కొంతమంది అంతే అది.
అవునండి, కొంతమంది.
టెంపుల్స్‌కి ఎక్కువ తిరుగుతూ ఉంటారు గదా! దాని వెనకాల ఏంటి?
అమ్మా నాకు చాలా ఇష్టం టెంపుల్స్ అంటే, చెప్తున్నా కదా.
మనశ్శాంతి కోసమా?
మనశ్శాంతి అందరూ చెప్పుకుంటున్నారు లైఫ్లో ఇలా జరిగిందని, నాకు చెప్పుకోవాలని ఉంది. ఇంకా నేను చెప్పుకుంటే మాదిరి కూడా మాదిరి లైఫ్ కూడా ఇట్లనరా అంటారు. సో నేను ఎప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి, మనకి వచ్చింది మనం నేను చెయ్యాలి, నాకు రాంది నేను చెయ్యను కూడా. సో
ఏ అబ్బాయి వల్లన్నా మీరు ఇబ్బంది పడ్డారా లైఫ్‌లో?
<laughs> అది నెక్స్ట్ క్వశ్చన్ ఎప్పుడన్నా.
లేదా?
ఎందుకంటే ఇంత మాట్లాడుతున్నారు కదా.
సో ఉంటది.
ప్రతి ఒక్కరికి ఒక ఎక్స్పీరియన్స్.
ఒక ఆడదాని అమ్మ, నేను ఒక ఆడదాన్ని అయి ఆడదాన్ని ట్రాన్స్జెండర్ కదా, నా బాధలు చెప్తే నీకు ఆటోమేటిక్ కన్నీళ్ళు వస్తాయి. సో ఒక ట్రాన్స్జెండర్ గురించి చెప్తే ఆటోమేటిక్ కన్నీళ్ళు, ఎందుకంటే ఒక ఆడదాని ఒక ఆడదాన్ని శత్రువు, ఒక ఆడదాని ఆడదాని మిత్రు అన్నట్టు. సో మా కమ్యూనిటీలో కూడా అదే అనమాట.
ఓకే. సో ఇంకా గవర్నమెంట్ నుండి మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంది జాబ్స్,
ఇంకా జాబ్స్ కావాలి. ఇప్పుడు నేను చదువుకోలేదు, ఏదన్నా కానీ కుట్టు మిషన్ లాంటిది. సో చదువుకో, ఎవరు ఎంతవరకు చదువుకున్నారు ఏంటి అనే దాన్ని బట్టి జాబ్ ఇవ్వాలని కోరుకుంటున్నా. మళ్ళీ మన సెలెక్షన్ వెళ్ళా, టెన్త్ సర్టిఫికేట్ మూడో తరగతి ఫెయిల్ అని. అసలు నేను నిజంగా ప్రమాణంగా చదువుకోలేదు. ఆ దేవుడు నాకు అన్నిటితో పాటు జ్ఞానం ఇచ్చాడు. నిజంగా ఒక్కసారి నేను యూట్యూబ్లో ఏదైనా చూసాను అనుకో, నేను అదే ఫాలో అవుతా. ఎక్కడ యాత్రలు వెళ్ళాలి కానీ ఈ ట్రైన్ ఎక్కడుంది ఏం కథ అని. సో అన్నీ
చదువు మీద ఇంట్రెస్ట్ లేదా చిన్నప్పటి నుండి?
అమ్మ చదువు మీద ఇంట్రెస్ట్ లేదంటే అప్పుడు అది చెప్పాలంటే ఒక్కరోజు ఒక గంటలో అయ్యే కథ కాదు, చాలా స్టోరీ దానికి.
ఎందుకంటే చదువుకి ఏజ్ కి సంబంధం లేదు కదా. ఈ ఏజ్ లో కూడా మీరు టెన్త్ సర్టిఫికేట్ తెచ్చుకోవచ్చు ఓపెన్ గా అన్ని ఎగ్జామ్స్ రాయొచ్చు.
తెచ్చుకోవచ్చు
మరి ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల చెయ్యట్లేదు. ఎందుకంటే మీరు సెలక్షన్స్కి వెళ్ళారు, టెన్త్ లేదు అని మీరు అంటున్నారు కదా. సో మరి ట్రై చేయాలనిపించలేదా?
సో నా వయసు ఎంత, ట్వంటీ సిక్స్. చిన్న వయసులోనే సర్జరీ అయింది. మళ్ళీ చిన్న అమ్మ ఆరు సంవత్సరాల్లోనే చనిపోయింది. సో ఎక్కడ నాకు ఉంది చెప్పండి?
ఇప్పుడు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదా?
ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదా అంటే ఇప్పుడు అలా ఇప్పుడు నాకు రావా ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఎవరు ఉంటారు చెప్పు? అట్లా ఎవరు పిలుచుకుంటారు?
ఓపెన్ గా మీరు రాయొచ్చు కదా టెన్త్ ఎగ్జామ్స్
రాయొచ్చు, కానీ మనకు ఆళ్ళు రావాలి కదమ్మా. నా పేరు మాధురి, ఎంఏడిహెచ్ఏఆర్ఐ. ఈ ఇది నేర్చుకోవడానికి పది రోజులు పట్టింది నాకు. మా గురువు పల్లవి, పిఏఎల్ఎల్విఐ, ఈ పేరు నేను రాసుకో నేర్చుకోవడానికి మూడు రోజులు పట్టింది మూడు రోజులు పట్టింది.
అట్లనా? ఓకే ఓకే. సో ఫ్యూచర్ లో హోటల్ పెట్టే ఛాన్స్ ఉంది?
పెడతాను మా, నిజంగా కంపల్సరీ,
తప్పకుండా. సో మీరు ఇలానే హ్యాపీగా ఉండాలి అండ్ హెల్దీగా ఉండాలి. ఏదన్నా టాపిక్స్ వచ్చినప్పుడు కంపల్సరీ మాట్లాడుతూ ఉండాలి. ఎందుకంటే అఘోరి నుండి కూడా, అఘోరి గారి గురించి ఫస్ట్ నుండి కూడా ఎండ్ వరకు ఈ రోజు వరకు ఫైట్ చేస్తుంది మీరే.
అవును. సో దొంగ వాళ్ళని ఎప్పుడు ఫైట్ చేసి అఘోరానే కాదు, చాలా మంది ఉన్నారు వాళ్ళ గురించి కూడా. సో దయచేసి అఘోరాని ఎంకరేజ్ చేయకండి. మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల మీద పోరాడదాం. అఘోర పేరు ఎత్తుకుంటే మనకి ఒక ముద్ద అన్నం ఫ్రీగా ఎవరు పెట్టారు. మన కష్టాజీతం మనం రెక్కలు ఆడిస్తాం కానీ డొక్క ఆడదాం, అంతే.
Thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.